నమస్తే friends, welcome to my channel. మరో మాట అండి వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతు మామ. ఈరోజు మన మాట అండి వీడియోలో మరో మాట. వీడియోలోకి వెళ్లే ముందు కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మన ఛానల్ని లాంగ్ వీడియోస్ చూస్తూ రోజు వాచ్ చేస్తూ సపోర్ట్ చేయండి. ఇంకెందుకు మరి, వచ్చేయండి మన వీడియోలోకి. ఈ రోజుల్లో కష్టపడే వాళ్ళు లేరు అనుకోవడానికి లేదండి. చాలామంది యువకులు కష్టంతో వాళ్ళ కుటుంబాన్ని, కుటుంబ బాధ్యతని మోస్తున్నారు. ఇప్పుడున్న జనరేషన్లో చాలామంది కుటుంబ బాధ్యతలు తీసుకునే వాళ్ళే ఉన్నారని నేనంటా. చాలా తక్కువ మంది వ్యసనాలకు, అంటే చెడు వ్యసనాలకు అలవాటు పడిపోయి కుటుంబాన్ని పట్టించుకోవడం లేదు. కానీ ఎక్కువ శాతం మాత్రం కుటుంబాన్ని, కుటుంబ బాధ్యతను నిర్వహిస్తున్న వాళ్ళే చాలామంది ఉన్నారని నా అభిప్రాయం. చిన్న వయసులోనే బాధ్యతలు వహిస్తూ కుటుంబం బాధ్యత మొత్తం మోస్తూ కష్టపడే వాళ్ళకి, ఇలా బాధ్యత తీసుకునే యువత అంతా ఒక మాట అయితే ఎప్పుడో ఒక టైంలో అనుకునే ఉంటారు. ఏంటి అంటే, కుటుంబ బాధ్యతలు మోస్తున్న టైంలో చిన్న చిన్న సంతోషాలను కూడా మేము కోల్పోతున్నాం అన్న అభిప్రాయానికి వస్తూ ఉంటారు కొందరు. వాళ్ళ కోసం ఈరోజు మనం కొంచెం మాట్లాడుకుందాం. చిన్న చిన్న కోరికలు తీర్చుకోలేకపోతున్నాము అని బాధపడడం కన్నా మనల్ని మనం సంతోషంగా ఉంచుకోవడానికి ఏదో ఒక చిన్న టైం, ఏదో ఒక సమయం అయితే మనం కేటాయించుకోవాలి. ఎందుకంటే మనం సంతోషంగా ఉంటేనే మన కుటుంబాన్ని మనం సంతోషంగా చూసుకోగలం. మనం మోస్తున్న బాధ్యతను బరువు అనుకోకుండా బలం అనుకుంటే మన మోసే బాధ్యత మనకి ఎప్పుడూ బాధ కలిగించదు. సంతోషంగా మన బాధ్యతను మనం నిర్వహిస్తుంటే చిన్న చిన్న కోరికలు ఏం కర్మ, పెద్ద పెద్ద కోరికలు కూడా మనకు నెరవేరుతాయి. ఎందుకంటే ఆ పెద్ద కోరికల్లో మనం సంతోషాన్ని చూసుకుంటాం. ఆ సంతోషం ఎక్కడుంది? మన కుటుంబంలోనే ఉంటుంది. మన బాధ్యత బట్టే మన కుటుంబం మన పైన చూపే ప్రేమలో ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పటికైనా కానీ బాధ్యతగా ఉండే వాళ్ళు ఎప్పుడు కూడా బరువు అని అనుకోకండి. మీ కష్టం మిమ్మల్ని ఎప్పుడూ కాపాడుతుంది. మీ గుండె ధైర్యం ఎప్పుడూ మిమ్మల్ని సంతోషంగా ఉండేలాగా చూసుకుంటుంది. నన్ను ఎవరు గుర్తిస్తలేరు, నాకు సంతోషం లేదు అని మీరు ఎప్పుడూ అనుకోకండి. ఎందుకంటే మీ బాధ్యతను మీరు గుర్తిస్తే చాలు. కుటుంబాలని పట్టించుకోకుండా, ఒక బాధ్యత లేకుండా చెడు వ్యసనాలకు అలవాటు పడి తిరుగుతున్న ఎందరో ప్రజల మధ్యలో మీరు ఉన్నారు. మీరు అంటే నువ్వు మాత్రమే ఉన్నావు. నీతో పాటు నీలాగా చాలామందే ఉండొచ్చు, కానీ నీకు నువ్వే కనిపించాలి. ఇంతమంది జనాలల్లో నేను నా కుటుంబం కోసం ఇంత చిన్న వయసులో బరువు బాధ్యతలు సంతోషంగా మోస్తున్నాను.
నా కుటుంబం ఎటువంటి బాధలు పడకుండా నేను చూసుకుంటున్నాను. అది చాలండి, మనం ఎప్పుడో గెలిచినట్టు. ఎందుకు మేము అందరిలాగా బ్రతుకుతలేము, లేదు అనుకుంటే అందరిలాగా సంతోషంగా లేము, కష్టపడుతున్నాము
అని మీరు బాధపడుతుంటే మీకన్నా ఎక్కువగా బాధపడేది మీ మనసు. ఎందుకంటే మీ కష్టం మీ మనసు మాత్రమే చూస్తుంది, మీ బాధ మీ మనసుకు మాత్రమే తెలుస్తుంది. మీ గుండె ధైర్యం కూడా బాధపడుతుంది. ఎందుకంటే నేను నీకున్నాను, నువ్వు ముందుకెళ్ళు అని నీ గుండె ధైర్యం నీకు చెప్తుంది. అలాంటప్పుడు నువ్వు బాధపడి నీ మనసును, నీ గుండె ధైర్యాన్ని ఎందుకు బాధ పెడతావు? వాటిని ఎందుకు తక్కువ చూపుగా చూస్తావు? వాటిని ఎప్పుడు మనకు మించిన స్థాయిలో వాటిని ఉంచాలి. ఎందుకంటే అవే మనల్ని కాపాడుతుంది. మనం ముందుకెళ్తున్నామంటే మన గుండె ధైర్యం లేనిది మనం వెళ్ళం. మన మనసు మనకు చెప్పంది మనం చెయ్యం. కాబట్టి ముందు మనల్ని మనం మాత్రమే నమ్ముకోవాలి. ఇంకా ఎదుట వాళ్ళ సంతోషము అంటారా? అందరూ నవ్వే నవ్వు నిజమైన నవ్వు కాకపోవచ్చు. కొందరి నవ్వు వెనకాల ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, ఎన్నో కథలు ఉండుంటాయి. కానీ అందులో కొందరు ఆ నవ్వులు బయటకి కనబడడం కోసమే, అంటే ఎదుట వాళ్ళ కోసం మాత్రమే చూపిస్తూ ఉంటారు. మేము బాగున్నాము అని తెలియజేయడం కోసమే. చాలామందికి చాలా కష్టాలు ఉంటాయి, కానీ ఎవరు బయటపడరు. పడ్డవాళ్ళు ఏడుస్తూ కూర్చుంటారు, పడని వాళ్ళు మౌనంగా ఉంటారు. కానీ నవ్వుతూ ఏడుస్తూ ఉండే వాళ్ళు ఎప్పటికైనా గెలిచి తీరుతారు.
మనల్ని మనం ఎప్పుడు కోల్పోతామో అప్పుడు మన ఆత్మవిశ్వాసాన్ని కూడా కోల్పోతాం. ఆత్మవిశ్వాసం కోల్పోయినప్పుడు మనల్ని.
ఇతరులనే మనం కాపాడడం కాదు కదా, మనల్ని మనం కూడా కాపాడుకోలేం. కాబట్టి ఎప్పుడు కూడా ఆత్మవిశ్వాసాన్ని చేజార్చుకోకండి. వాడెవడో వచ్చి టిక్కు టక్కుగా రెడీ అయ్యి ఏదో కార్లో తిరుగుతూ ఉంటే వాళ్ళను చూసి మేము ఇంకా ఇక్కడే ఉన్నామే అని బాధపడకండి. ఎందుకంటే మీరు యువత. ఇప్పుడు దేశానికి కానీ ప్రపంచానికి కానీ కావాల్సింది మీరు. ఇప్పుడు మీ కుటుంబానికి ఇంత బాధ్యతగా తీసుకునే మీరు, మీ ఆలోచనలు రేపు దేశం పట్ల ఎలా ఆలోచిస్తారు? మంచి చెడు వైపు ఎలా ఆలోచిస్తారు?
ఇప్పుడు కుటుంబాన్ని బాధ్యతగా తీసుకుంటున్నామే అని అందరికీ చిన్నగానే అనిపిస్తుందేమో, కానీ ఎవరైతే సక్రమంగా కుటుంబ బాధ్యతలు నిర్వహిస్తారో వాళ్ళు మన చుట్టూ జరిగే అన్యాయం గురించి అయినా, మన దేశం గురించి అయినా, మంచి చెడు గురించి అయినా కరెక్ట్ నిర్ణయాలు తీసుకుంటారు అని నా అభిప్రాయం. చదువుకున్నామా లేదా, మనకు ఎంతవరకు చదువు ఉంది, మనం అందంగా ఉన్నామా లేదా, ఎంత అందగలం, ఆస్తులు ఉన్నాయా లేవా, ఎంతగానం ఆస్తులు ఉన్నాయి, ఇవన్నీ అవసరం లేదండి. మనం నిజాయితీగా ఉన్నామా లేదా అన్నదే ముఖ్యం. మనం నిజాయితీగా ఆలోచించినప్పుడు, మనం నిజాయితీగా బ్రతికినప్పుడు మనల్ని మనం కాపాడుకోవడమే కాదు, మనల్ని నలుగురు గుర్తిస్తారు. మీరు అనుకోవచ్చు ఇవాళ రేపు డబ్బులకే ప్రాధాన్యత ఉంది అని. డబ్బులకే ప్రాధాన్యత ఉంది కావచ్చు, కానీ నిజాయితీకి విలువ లేదు అనుకోవడం మాత్రం పొరపాటే. ఖచ్చితంగా మన నిజాయితీకి విలువ ఉంటుంది, మన బాధ్యతకి బలం ఉంటుంది, మన కష్టానికి ఒక గొప్ప వరం ఉంటుంది. మీరు ఎప్పుడు మీ సెల్ఫ్ రెస్పెక్ట్ను మాత్రం కోల్పోకండి. మీరు ఎప్పుడైనా బాధపడ్డారే అనుకోండి, ఐదు నిమిషాలు అద్దం ముందుకెళ్ళి నిల్చోండి, మిమ్మల్ని మీరు బాగా చూసుకోండి. చివరి రెండు నిమిషాల్లో మీ మొహంలో ఒక చిన్న నవ్వు వస్తుంది. అది చాలండి మనల్ని ముందుకు తీసుకెళ్ళడానికి. మరి వీడియో నచ్చిందా?
మాట అండి వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. మరో వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ చైతు మమ్మ.